ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా కలసపాడు మండలం హృదయపేట, బ్రాహ్మణపల్లె, కొండపేట గ్రామాలలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని గెలిపించే ఆయుధం మీ చేతుల్లో ఉందని ఆమె అన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురై మృతి చెందిన సగిలి డేవిడ్, నల్లగొండ చిన్న వెంకటయ్య, బసిరెడ్డి, చెంచురెడ్డి కుటుంబాలు పరామర్శించారు. ఒక్కొక్క కుటుంబానికి మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. రాష్ట్రంలో తెలుగుదేశం అధికారులు అరాచకాలను ఎదుర్కొంటున్నారన్నారు. మన రాష్ట్రం అభివృద్ధి చెంది ముందుకు వెళ్లాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు వస్తాయని వివరించారు. ఆమె వెంట మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న, రాష్ట్ర వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు రంతు, మండల పార్టీ అధ్యక్షులు వెంకటరామిరెడ్డి, పార్టీ పరిశీలకులు రామచంద్రారెడ్డి, రాంభూపాల్ రెడ్డి, అన్నారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రోషిరెడ్డి, ఈశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
చెందాలంటే మీ ఓటు ఎవరికి చెప్పండి? ఆయనకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు? ఎందుకంటే మీకు అది ఆయన ఒక్క ఆయన గురించి ఆలోచించరు, ఆయన ప్రజల గురించి ఆలోచిస్తారు. ఒక్క ఒక్కళ్ళు ఆయన ఒక్క కుటుంబం గురించే కాదు ఆయన ఆలోచించేది, ఆయన ఆలోచించేది ప్రతి ఒక్కళ్ళ అభివృద్ధి కోసం, సంతోషం కోసం. ఎక్కడ ప్రజలు సంతోషంగా ఉంటే అక్కడ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది. ఎక్కడ ప్రజలుకి దారి లేక ఏడుస్తూ ఉంటే ఆ రాష్ట్రం దేనికి పనికిరాదు, ముందుకి వెళ్ళదు. ఎందుకంటే ప్రజలు సంతోషంగా లే లేనప్పుడు ఆ రాష్ట్రం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇప్పుడు మన బ్రతుకులు ఎట్లా ఉందమ్మా? అట్లానే ఉంది, ఏడుస్తూ ఉన్నాం. ఎస్పెషలీ మన తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు అందరం అరాచకాలు చాలా ఎదుర్కొంటున్నాం. మీకు ఈ మధ్యన రెండు రోజుల క్రితం మీరు వినుంటారు, వైజాగ్లో ఓ కంటైనర్లో గంజాయి దిగింది. ఎంత దిగింది తెలుసా అండి మీకు? ఇరవై ఐదు వేల కిలో కిలోలు. అంటే ఎన్ని లక్షల కోట్లు.
ఈ ప్రభుత్వానికి వెళ్తాందో మీరు అర్థం చేసుకోవాలి. ఆ లక్షల కోట్లు ఈ ప్రభుత్వం చాలా ప్యాలెస్లు కొనొచ్చు, ఇంకా ఊరుకుంటే మన రాష్ట్రాన్నే కొనేస్తుంది ఈ ప్రభుత్వం. అన్ని లక్షల కోట్లు విలువైంది, గంజాయి దిగింది. వాళ్ళు ఏం లేదు, వైజాగ్ రాజధాని అంటున్నారు, రాజధాని కాదు అది, గంజాయి క్యాపిటల్ చేయాలని వాళ్ళ ఆలోచన. అందుకే మీరందరూ మీ రాష్ట్రం గురించి ఆలోచించండి, మీ భవిష్యత్తు గురించి ఆలోచించి మీరు ఓటేయండి. అదే నేను కోరుకునేది మీ అందరి మీ అందరి దగ్గర నుంచి. సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, మీకు తెలుసా దాని గురించి? చెప్పండి, తెలుసా? మీ ఆడవాళ్ళు చెప్పాలి, ఎందుకంటే అవన్నీ మీకు తెలిస్తే రేపు మీరు జాగ్రత్తగా పది సార్లు ఆలోచించి ఓటేస్తారు. అదేంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొస్తాను అంటున్నారు యువకులకి. ఏ యువకుడికి ఉద్యోగం లేదో మూడు వేల రూపాయలు ప్రతి నెల అతని అకౌంట్లోకి వెళ్తుంది. అట్లానే అన్నదాతలకి ప్రతి అన్నదాతకి ఇరవై వేల రూపాయలు వాళ్ళు దేనికన్నా ఉపయోగించుకోవచ్చు ఏదన్నా మొదలు పెట్టడానికి. అట్లానే మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ప్రతి కుటుంబానికి. అట్లానే పదిహేను ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వరకు మహిళకి పదిహేను వందలు ఆ మహిళ అకౌంట్లోకి పడుతుంది. అట్లానే ప్రతి చదువుకునే బిడ్డకి, ప్రతి కుటుంబంలో ఎన్ని మంది ఎంతమంది చదువుకునే వాళ్ళు ఉన్నారో ఆ బిడ్డకి పదిహేను వేలు ఆ బిడ్డ అకౌంట్లోకి వెళ్తుంది. తర్వాత మన మహిళలకి ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితం. ఇది చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ అనేది. ఇదే కాదు, ఆయన నాయకత్వం మీద మీకు నమ్మకం ఉంది ఉంది గనక మీ అందరూ ఆ ఓటుతో ఆయన గెలిపించండి. మీ బిడ్డల గురించి ఆలోచించండి, మీ భవిష్యత్తు, మీ బిడ్డలు, మీ కుటుంబం గురించి కూడా మీరు ఆలోచించాలి. అదే నేను కోరుకునేది. సరేనమ్మా, అర్థమైందా మీ అందరికీ? జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి. ఆగు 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 మా టక్కన ఫోన్ అంటే ఫోటో తీయాలి.
పాట ఏమో పెద్ద ఆయన మీరు ఇందాక నుంచి ఫోన్ వస్తుంది, మీరు మాట్లాడండి. ఏంటి పాట? రింగ్ రింగ్ టోన్
చేసుకునేటట్టున్నారు వాళ్ళందరికీ చెప్పాలి. మహిళలు
చెప్పుమా, మీరే క్యాంపెయినింగ్. ఆగు ఆగు, ముందు పడకూడదు మా. అమ్మా నువ్వు పక్కకు వచ్చేయమా, కలిసావు కదమ్మా, ఇటు వచ్చేయమా. ఆ, ఓకే ఆగాలమా అందరూ, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగాలి. ఒక అడుగు వెనక్కి ఏమా, ఒక అడుగు వెనక్కి ఏమా.